Pakistan బార్డర్కి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? కాదండి, వాఘా బార్డర్కి వెళ్తున్నాం. అయితే వాఘా బార్డర్ను పరేడ్ ఏ విధంగా జరుగుతుంది దాని యొక్క పూర్తి వివరాలు అయితే ఈ యొక్క వీడియోలో అయితే చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఏమైనా డౌట్స్ కనుక మీకు ఉంటే వీడియో మొత్తం చూడండి. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఉదయం నుంచి అమృత్సర్ తిరిగాము. అమృత్సర్ తిరిగిన తర్వాత మధ్యాహ్నం నుంచి వాఘా బార్డర్కి వెళ్తున్నాము. వాఘా బార్డర్లో ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఉందండి. ఫస్ట్ ఫ్లోరు, గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఉంది. మనం సొంత వెహికల్స్తో కనుక లేకపోయినా ట్యాక్సీలలో వెళ్ళినా పార్కింగ్ అయితే చేయించుకోవాలి. ఇక్కడ పార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇంకా నడుచుకుంటూ మెయిన్ గేట్ వరకు వెళ్ళిపోవాలి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనకు అనేది జెంట్స్కి వేరేగా, లేడీస్కి వేరేగా ఈ విధంగా లైన్స్ అనేవి ఉంటాయి. కుప్పలు కుప్పలుగా వచ్చిండ్రండి అసలు. మధ్యాహ్నం ఇప్పుడైతే మూడు అవుతుంది టైము. ఐదు గంటల నుంచి ఐదున్నర వరకు పీరియడ్ టైం అయితే. అయితే ఇప్పుడు ఇక్కడ మనం అనేది చెకింగ్ చేయించుకోవాలి. అయితే చెకింగ్ చేయించుకునేటప్పుడు పెద్ద సైజు బ్యాగులు కానీ ఇంకా కొన్ని అయితే మనకు అలౌడ్ అయితే లేదు. మన ఐడెంటిటీ ప్రూఫ్ అయితే తప్పకుండా తీసుకుని వెళ్ళాలి. తర్వాత గొడుగులు కూడా తీసుకెళ్ళాలి. అయితే ఇలాంటి గొడుగులు మాత్రం అనుమతి లేదు. ఇలా షార్ప్గా ఉండే అయితే అనుమతి లేదండి. ఆ తర్వాత మనము స్నాక్స్ తీసుకెళ్ళొచ్చు, వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ తీసుకెళ్ళొచ్చు. కానీ మనం తీసుకెళ్లే బాటిల్స్ ఎలా ఉండాలంటే విజువల్గా ఉండాలి. మన వాటర్ బాటిల్స్ ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉండే మాత్రం తీసుకెళ్ళొచ్చు. ఆ తర్వాత మూడు గంటల నుంచి మేము వెళ్ళినాము. వెళ్ళేసరికి అప్పటికే ఫుల్ క్రౌడ్ అండి. అయితే మేము దాదాపుగా విఐపి సైడ్ నుంచి కూర్చోవడానికైతే ట్రై చేసాం. మేము టికెట్ కూడా తీసుకున్నాం, విఐపి టికెట్. కానీ విఐపి టికెట్ తీసుకున్న వాళ్ళు ఉదయం ఒకసారి వచ్చి ఎంట్రీ చేయించుకోవాలంట. మాకు ఎంట్రీ చేయించుకోవాలని తెలియదు. అయితే ఇంక మేము జనరల్లోకే వెళ్ళి కూర్చున్నాము. కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్, మనము పైసలు ఎక్కడ ఇవ్వాల్సిన అవసరం లేదు. టికెట్ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. బుక్ చేయకుండా కూడా వెళ్ళిపోవచ్చు అండి. టికెట్ కూడా ఎవరు వెరిఫై చేయరు. కాకపోతే మన ఐడి ప్రూఫ్ అయితే తీసుకెళ్ళాలి. తర్వాత ఫుల్లుగా ఎండ అంది. అయితే కొద్దిసేపు అయ్యాక పాకిస్తాన్ జెండా మనకు నీడ అనేది దాదాపుగా అరగంట వరకు ఇచ్చింది. మనకు ఎదురు ఎండ అనేది ఉంటుంది కాబట్టి మొత్తం స్టేడియం అంతా ఎండతో నిండి ఉంటుంది. ఇది లోపల సైడ్ లుక్. జనసంఖ్య అయితే చాలా చాలా మంది వచ్చారు. మనలో ఎంతమంది వచ్చారో దాంట్లో రెండు పర్సెంట్ కూడా పాకిస్తాన్ వాళ్ళు అయితే రాలేదండి. తర్వాత స్కూల్ పిల్లలు వచ్చారు. ఒక నాలుగు నలభై ఐదుకు ఆ టైంలో ఇలా మూడు జెండాలు తీసుకొచ్చి అక్కడ స్కూల్ పిల్లలు అయితే ఎంతమంది వచ్చారో వాళ్ళందరితో ఈ విధంగా జెండాలను అయితే పరిగెత్తించారు. ఆ తర్వాత ఇలా స్కూల్ పిల్లలు కనుక లేకపోతే కొంతమందిని వాళ్ళు చూయించేసుకుంటారు. ఆ తర్వాత ఇలా అయిపోయినాక ఇంకా ఆర్మీ ఫ్యామిలీస్ ఎవరైనా కనుక ఉంటే, అంటే భార్యలు కానీ పిల్లలు, ఆడపిల్లల ఆడపిల్లలండి, మగ పిల్లలు కాదు, ఉంటే స్టేజ్ మీదకి రండి, అంటే సెంటర్కి రండి, పెరేడ్ ప్లేస్లోకి మీకు డ్యాన్స్ వేయడానికి ఛాన్స్ ఇస్తామనేసరికి నేను మా పాప అయితే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిన తర్వాత మొత్తం దేశభక్తి గీతాలతో ఫుల్గా ఎంజాయ్ చేశారండి పిల్లలు కూడా.
ఒక మూడు పాటలకు అలా డ్యాన్స్ నాకైతే రాదు, కాకపోతే మధ్యలోకి వెళ్ళి అలా నిల్చున్నాము. తర్వాత ఇంకా మూడు పాటల తర్వాత ఇంకా మళ్ళీ మీ ప్లే ప్లేసెస్లోకి వెళ్ళిపోమంటే ఇంకా మేము వచ్చేసాము. తర్వాత ఇంకా ముందుగా ఇండియా జెండాలు, ఆ తర్వాత బిఎస్ఎఫ్ జెండాలను పట్టుకుంటూ ఇవి ఇలా బిఎస్ఎఫ్ ఆర్మీ అయితే వస్తుంది. అయితే ఇక్కడ మొత్తము లీడ్ చేసింది మొత్తం బిఎస్ఎఫ్ వాళ్ళేను. ఆ తర్వాత డాగ్ స్క్వాడ్ కూడా వస్తుంది, అది కూడా ఒకసారి ఈ విధంగా వచ్చి చూసి వెళ్తారు. ఇలా మనకు ఐదు నిమిషాలు తక్కువ ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది, పది నిమిషాలు తక్కువ ఐదు అనుకోండి, పావు తక్కువ ఐదు ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఐదున్నర వరకు. ఇప్పుడు ఇంకా మనకు బిఎస్ఎఫ్ స్టాఫ్ అయితే రెడీగా ఉన్నారు, ఇంకా పెరేడ్ చేయడానికి అయితే వస్తున్నారు. కొద్దిసేపు ఆ యొక్క విజువల్స్ అయితే చూడండి.
कृपया ध्यान दें, आज के गार्ड कमांडर है मुख्य आरक्षक जसपाल बुमरा। साथ ही आज की शानदार parade पर दो महिला प्रहरियों का भी विशेष योगदान है। महिला
ఎండ ఎదురవ్వడం వల్ల మనకేంటంటే పాకిస్తాన్ వాళ్ళ విజువల్స్ అంత నీట్గా అయితే కనిపించలేదు, కెమెరాస్ కూడా క్యాప్చర్ చేయలేకపోయాము.
भारत माता की, भारत माता की, हिंदुस्तान, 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 वंदे वंदे।
ఐదున్నరకు parade అయిపోయింది. అయితే parade అయిపోయే ముందు ఇలా జెండాలను అయితే దించుతున్నారండి. మెయిన్ జెండా కాకుండా మనకు సైడ్స్లో ఉన్న జెండాలు, పాకిస్తాన్ది ఇండియాది రెండింటిని ఒకేసారి క్రాస్లో చూడండి, అక్కడి సైడు క్రాస్లో దింపుతున్నారు, రెండు సమానంగా దింపుతున్నారు. తర్వాత సేమ్ టైమింగ్స్, ఆ యొక్క ఏదైతే మనం జెండా అవి ఉన్నాయో అవన్నీ మర్యాదపూర్వకంగా అంటే స్నేహపూర్వకంగా జరుగుతుంది. ఇక్కడ ఏం మనకు ఇది అనేది లేదు, అంత నార్మల్గానే ఉందండి. ఆ తర్వాత జెండా దించిన తర్వాత కొన్ని సెకండ్స్లోనే దాన్ని ఫోల్డింగ్ చేయాలి కదా, అలా ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ ఇంకా దాన్ని అయితే తీసుకొని జెండాను తీసుకొని parade చేస్తూ వచ్చేస్తారనమాట.
చాలా చాలా బాగుందండి పరేడ్ అయితే. మిస్ అవ్వకుండా మీకు టైం కనుక కుదిరితే ఒకసారి వెళ్ళి చూడండి. తర్వాత ఇంకా పరేడ్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా అందరు వెళ్ళడం అయితే స్టార్ట్ చేశారు. అయితే మన ఇండియా ఎవరైతే విఐపీల ఆఫీసర్స్ వస్తారో ఆఫీసర్స్, మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళ ఆఫీసర్స్, తర్వాత వాళ్ళు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకొని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అందరూ క్రౌడ్ ఇంకా వెళ్ళడం అయితే స్టార్ట్ చేశారు. అయితే మేమేం చేసామంటే పైనకి స్టెప్స్కి ఎక్కుతూ పై వరకు వెళ్ళి ఆ తర్వాత పాకిస్తాన్ యొక్క విజువల్స్ అయితే చూద్దామని అయితే పైకి వెళ్ళాము. విఐపి టికెట్ తీసుకున్న వాళ్ళు పాకిస్తాన్ గేట్ దగ్గరికి వెళ్ళి అయితే ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత లాస్ట్లో వెళ్ళిపోయే ముందు మనకు ఎవరైతే లీడ్ చేశారో వాళ్ళతో కూడా ఫొటోస్ అయితే దిగవచ్చు అనమాట. ఇవి పాకిస్తాన్ చేలు, అన్ని గోధుమ పంట ఉందండి, బాగుంది చూడడానికి కూడా. కాకపోతే ఎండ చాలా ఎక్కువగా అనిపించింది. మేము ఏప్రిల్లో వెళ్ళాము, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో, అయినా కూడా ఎండలు అప్పటికే ముదిరిపోయాయి ఇక్కడైతే. తర్వాత అయితే మేము హ్యాపీగా అయితే కిందకు వచ్చేసాం. కిందకు వచ్చి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరి ప్రయత్నం ఏంటంటే పాకిస్తాన్ మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళాలని, పాకిస్తాన్ యొక్క ఈ ఎల్ఓసి కంచె ఉంది కదా పిఓకే, అక్కడికి వెళ్ళాలని కూడా చాలామంది అయితే ప్రయత్నిస్తున్నారు. కానీ బిఎస్ఎఫ్ వాళ్ళు మాత్రము అటు సైడ్కి ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది యూట్యూబర్స్ ఉన్నారండి, కొత్త వాళ్ళు కానీ కాకపోతే పాత వాళ్ళైనా సరే పెద్ద పెద్ద యూట్యూబర్స్ చాలామంది అయితే కెమెరాస్ పట్టుకుని వాళ్ళ ఛానల్స్ పేర్లు చెప్తున్నారు. మేము యూట్యూబా మీరు అని అడిగితే ఇదే అని చెప్తున్నారండి. బాగా అనిపించింది, నైస్. మీరు చర్మ సౌందర్యానికి ఇంపార్టెంట్ ఇచ్చే వాళ్ళైతే సన్ క్రీమ్ పూసుకొని మాత్రం వెళ్ళండి, మర్చిపోకండి. మేమైతే సన్ క్రీమ్ పూసుకోలేదు, వాగా బార్డర్కి ముందు వాగా బార్డర్ తర్వాత అన్నట్లయింది మా పరిస్థితి ఇది. నా వాట్సాప్ స్టేటస్లో చాలామంది ఫొటోస్ చూశాక చాలామంది డౌట్స్ అడుగుతున్నారండి. అయితే కొన్ని డౌట్స్ మీకు కూడా వచ్చే ఉండింటాయి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే రిప్లై ఇస్తాను, ఎలా వెళ్ళాలి ఏంటి ఎలా అని. అయితే ఇంకొక వీడియో అయితే తీయడానికి ట్రై చేస్తాను, ఓన్లీ క్వశ్చన్ ఆన్సర్స్కు మాత్రమే. తర్వాత పరేడ్ అయిపోయినాక బయటకు వచ్చేసి ఇక్కడ ఫొటోస్ తీసుకున్నాము. ఆ తర్వాత మెయిన్ గేట్ దగ్గర వెళ్ళిన తర్వాత రెస్టారెంట్లు ఉన్నాయి, కాఫీ అవన్నీ కొంచెం టైం పాస్ చేసి ఈ విధంగా ఇలా తిరిగి ఆ తర్వాత తిరిగి మేమైతే జమ్ముకు వచ్చేసాం. అన్నట్టు పరేడు రోజుకి ఒక్కసారి మాత్రమే ఉంటుందండి, సాయంత్రం పూటే ఉంటుంది, ఉదయం అయితే ఉండదు. ఆ తర్వాత మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు ఉంటుంది. సండే సాటర్డే అయితే ఇంకా ఫుల్ బీడ్ అనేది ఉంటుంది. Thank you friends.